హలో అండి అందరు. కొందరు అత్తలు ఉంటారు, ఏదైనా చిన్న ఫంక్షన్ వచ్చినా సరే కోడలను నువ్వు వస్తావా అని కూడా అడగరు.
కి
కనీసం కొడుక నువ్వు తయారుగా నువ్వు నేను కలిసి పోదాం చెట్టపటాలు వేసుకుని ఈ వయసులో నేను ఎందుకు పోవడం, నాకే చేతనైతే లేదు, ఇంట్లో కూర్చొని రామా రామా అనుకుంటే వాళ్ళని మంచిగా పోయిరమ్మంటే వాళ్ళకేదో ముచ్చటగా ఉంటుంది, మంచిగా ఉంటుంది, దావత్లో కూడా అందరు కొడుకు కోడలు వచ్చి అనే ఉద్దేశంతో కూడిన ఆలోచన కూడా వాళ్ళకు ఉండదు.
అంటారు. అంటారు.
ఇంకా అట్లా తల్లి కొడుకులు దావత్లకు పోయిందే కాకుండా కోడల మీద ఏదో ఒక సాకులు చెప్పడం, కోడలు ఇట్లా పని చేస్తుంది అట్లా పని చేస్తుంది, ఇట్లా నాలుగు నాలుగు రోజులకు వాళ్ళ అవ్వగారింటికి పోతుంది, ఈడు ఉన్నా కానీ ఈ టైంకి లేస్తుంది, అట్లా మనకేదో సుట్టం సుక్కు దావత్లు చెప్పినప్పుడు మనం కూడా సుట్టం లెక్కనే పోయి చూసి రావాలి అంతేగాని మన ఇంటి విషయాలన్నీ వాడు అందరికీ చెప్పడం అవసరం.
ఉండదు. ఇట్లా అని.
ఆడ మైక్ పెట్టి కోడలతో పోతే ఇవన్నీ ముచ్చట్లు చెప్తందికి కొడుకునేమో చిన్నయిలు పెద్దల దగ్గరకు పక్కకు దోలాలే, ఇక ఈమెనేమో పోయి ఎల్లి మీద ముచ్చట్లు మళ్ళీకి మళ్ళీ మీద ముచ్చట్లు ఎల్లికి చెప్పుకుంటా కూర్చుంటుంది.
కోడలు కాదు. ఈ ఆడ
అదేదో గంటనో 2 గంటలు నువ్వు వాడు బస్కో బండి మీదనో పోయి రరి, నేను ఇల్లు పట్టుకొని ఇంట్లో కూర్చుంటే నాకు శాత కాదు కదా మీరు పోయిరరి అని చెప్తారా? చెప్పనే చెప్పరా, మాటనే రాదు వాళ్ళ నోట్లకి.
ఎట్లకైనా
వాళ్ళ మనసులో ఉండేది ఒక్కటే, నా కోడలు మంచిది అదంతా పని చేస్తుందని పేరు రావద్దు అని.
అంతే.
అందుకే నలుగురు కలిసే దావత్లకు పోయి ఒక్కరికి చెప్పినా కానీ అది 10 మందికి తెలుస్తుంది కదా, అందుకే ఆ ఉద్దేశంతో ఫస్ట్ ఉరుకుతారు వాళ్ళు.
ఇట్లా.
ఇలాంటి అత్తలు మీ ఇంట్లో కూడా ఉంటే నాకైతే కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి. నేనైతే వాళ్ళ స్టోరీ షార్ట్లో అప్లోడ్ చేస్తే సబ్స్క్రైబ్ my channel.